Hello guys, welcome back to our channel. ఈరోజు మనము తీపి గుమ్మడికాయ రెసిపీని ఇంట్లో ఈజీగా అండ్ టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. అలాగే తీపి గుమ్మడికాయ రెసిపీని ఫస్ట్ టైం చేసేవారు కూడా ఈజీగా అండ్ సింపుల్గా అలాగే టేస్టీగా కూడా చేసుకోవచ్చు. ఈ రెసిపీని మనం అన్నంలో నంచుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ రెసిపీని మీరు తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి అండ్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా Masthuga Undi Ga Mana Vanta ఛానల్లోకి వెళ్ళిపోదాం. Let's start. ముందుగా ఈ రెసిపీ కోసం మనము స్టవ్ మీద ప్యాన్ పెట్టేద్దాము. ప్యాన్ హీట్ అయ్యాక మనం దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కూడా హీట్ అయినాక దీంట్లో జీలకర్ర, ఆవాలు, అలాగే కొంచెం కరివేపాకు, అలాగే దీంట్లోకి గ్రీన్ చిల్లీ పీసెస్ని కూడా వేసుకొని కొంచెం సేపు దీన్ని వేగిద్దాం. అలాగే దీంట్లోకి మనం కొంచెం మినప్పప్పుని కూడా తీసుకుంటున్నాం. వన్స్ ఇవన్నీ వేసాక కొంచెం అలా ఇలా కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి మనం కొంచెం ఇంగువని కూడా యాడ్ చేసుకుంటున్నాం. అండ్ ఇప్పుడు ఏంటంటే మనకి ఫ్లేవర్ బాగా వస్తుంది మనకి కర్రీ అయిపోయిన తర్వాత అనమాట ఈ ఇంగువ వల్ల. అండ్ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఒక్కసారి లైట్గా కలిపేసుకుందాము. కలుపుకున్న తర్వాత మనము దీంట్లోకి నేను ఇక్కడ 4-5 ఉల్లిపాయల ముక్కల పీసెస్ని ఇలా కట్ చేసుకున్నవి కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో ఇలా యాడ్ చేసి మనం కొంచెం మంచి కలర్ వచ్చేదాకా వేగించుకుందాం. ఇప్పుడు వచ్చేసి మనము కొంచెము ఉల్లిపాయలలో మనం ఇప్పుడు ఏంటంటే రుచికి సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాము. సో వన్స్ యాడ్ చేసేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకుందాము. కొంచెం వీటిని గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేగించుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా వచ్చిన తర్వాత మనం ఇప్పుడు దీంట్లోకి మిగతా ఇంగ్రీడియంట్స్ కూడా యాడ్ చేద్దాం. ఇక్కడ నేనేంటంటే ఒక తీపి గుమ్మడికాయని యూస్ చేస్తున్నాను. ఒక తీపి గుమ్మడికాయ యొక్క ముక్కలు అనమాట ఇవి. సో ఈ పీసెస్ని నేను ఇప్పుడు ఈ వేగిన ఉల్లిపాయలలో వేసేస్తాను అనమాట. వేసేసి కొంచెం అలా ఇలా మిక్స్ చేసేసుకుంటాను ఒకసారి. ఇప్పుడు దీంట్లోకి నేను 1 టేబుల్ స్పూన్ పసుపుని, అలాగే 1 టేబుల్ స్పూన్ కారంని, అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర ధనియాల పౌడర్ని కూడా దీంట్లో వేసుకుని ఒకసారి ఫుల్గా మంచిగా కలిపేసుకుందాము. సో ఈ విధంగా ఒకసారి అన్ని ఐటమ్స్ని మిక్స్ చేసేసుకున్న తర్వాత దీంట్లో మనం ఒక గ్లాస్ వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఒక 20 మినిట్స్ వరకు మనం ఈ తీపి గుమ్మడికాయలని ఈ వాటర్లో కొంచెంసేపు ఉడికించుకోవాలన్నమాట. సో ఏంటంటే ముక్క అనేది మంచిగా మెత్తగా అవుతుంది. సో అంతవరకు మనం ఉడికించుకోవాలి. దానికి టైం మనకి 15 or 20 minutes పడుతుంది ఈ పీస్ అనేది కొంచెం మెత్తగా అవ్వడం కోసం. సో మీరు ఇప్పుడు టెస్ట్ చేసుకోవచ్చు. మనకి ఏదైనా స్పూన్ ఉంటే కనుక మనం దాంట్లో ప్రెస్ చేస్తే మనకి తొందరగా స్మూత్గా ఈజీగా వెళ్ళిపోతుంది. సో ఇప్పుడు మనకి ఏంటంటే ఉడికిపోయిందని అర్థం. సో వన్స్ ఉడికిన తర్వాత మనం దీంట్లోకి చింతపండు రసాన్ని నేను ఒక బౌల్లో తీసుకుంటున్నాను. సో ఈ రసాన్ని మంచిగా వేసేసి ఒకసారి ఫుల్గా మిక్స్ చేసేసుకుందాం.
అండ్ ఇప్పుడు దీంట్లో నేను మంచిగా ఒక 1 బౌల్ వరకు బెల్లం పౌడర్ని కూడా యాడ్ చేస్తున్నాను. సో ఇలా బెల్లం పౌడర్ని యాడ్ చేయడం వల్ల మనకి తీపి గుమ్మడికాయ రెసిపీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఏంటంటే మనం ఇప్పుడు బెల్లంని యాడ్ చేసాం కదా, అలాగే చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసాం కదా. ఈ యాడ్ చేసిన తర్వాత మరింత మనం ఒక 15 మినిట్స్ వరకు మళ్ళీ మూత పెట్టేసి కుక్ చేసుకుందాము. వన్స్ ఒక 20 మినిట్స్ 15 మినిట్స్ తర్వాత మనం మూత తీసి చూస్తే ఈ విధంగా మంచిగా ఉడికిపోతుంది అండ్ టేస్ట్ కూడా మనకి పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. సో మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. అలాగే రైస్లోకి అయితే చాలా చాలా బాగుంటుంది. సో అస్సలు మిస్ అవ్వద్దు ఈ రెసిపీని ట్రై చేయడంలో, తప్పకుండా ట్రై చేయండి. And please subscribe my channel and share and like this channel. Thank you. Bye bye.